ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒక జాతకాన్ని పరిశీలించడం అనేది డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా కావచ్చు, లేదా సాధారణ జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా కూడా కావచ్చు. అది ఏదో ఒక ఆధారం చేసుకుని మనం పరిశీలిస్తాం. వారి వారి లెక్కలను అనుసరించి వారు జాతకాలను చెప్పడం అనేది పరిపాటి, అది సహజం కూడా. కానీ చాలామంది మనకి అప్రోచ్ అవుతున్నటువంటి వారు, మా తల్లిదండ్రులు ఆ కాలంలో జాతకాలు రాసి పెట్టలేదండి, కనీసం date of birth, time of birth, place of birth ఏది కూడాను ఆధారంగా మా పుట్టుకకు లేదు. కాకపోతే కొన్ని గుర్తులున్నాయి. తెల్లవారుజామున కోడి కూసే సమయంలో అప్పుడే అక్కడ భోగి మంటలు వేస్తున్నారు, లేదా కోడి కూసే సమయంలో ఆ రోజు మరుసటి రోజు తెల్లవారితే ఫలానా వారి పెళ్లి జరిగింది, లేకపోతే ఫలానా లెజెంట్ పుట్టాడు లేదా చనిపోయినాడు, లేదా నోములు జరిగింది, వ్రతం చేశారు, ఇట్లాంటివి చెప్పి గుడ్డి గుర్తులు చెప్పి వారి యొక్క జాతకాలను చెప్పమని వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాటికి మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ద్వారా ఏమైనా వాళ్ళకి సమాచారాన్ని అందించగలమా అని పరిశీలించినప్పుడు, ఒకరి జాతకమే లేకపోయినా కానీ వారికి ఏ కర్మ రిజిస్ట్రీ ఉంటుంది అనేదాన్ని కనుగొనవచ్చు అంటే కనుగొనడానికి ప్రయత్నం చేయవచ్చు. అలాగనేసి జాతకం లేదు కదా, మీరు జాతకాలు వేసి చెప్పేస్తారా? ఏ గ్రహము ఎక్కడుంటుంది, ఏ నక్షత్రంలో ఆ గ్రహాలు కూర్చో ఉంటాయి, ఏ డేట్న ఏ మాసంలో ఏ సంవత్సరంలో పుట్టారు, ఇవన్నీ చెప్తారంటే అవన్నీ కూడాను అలవి కాని పనులు. కొన్ని విషయాల్ని మనము బయటికి లాగొచ్చు. ఈరోజు ఒక కొన్ని విషయాల్ని చెప్తాను. ఆ విషయాలు ఆ కుటుంబంలో జరుగుతూ ఉంటే వారు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ అష్టకర్మలలో ఈ కర్మలో పుట్టారు అని నిర్ధారణ చేయొచ్చు. అప్పుడు ఆ కర్మ రిజిస్ట్రీ నుండి, ఆ కర్మ శాపము నుండి, ఆ యొక్క దోషము నుండి మనము నల్లిఫై చేసుకుని దాన్ని రెడ్యూస్ చేసుకుని దాన్ని తగ్గించుకుని ఆ కర్మను ఇంకా బలం చేసుకోకుండా తప్పించుకునే అవకాశం ఏమైనా ఉందనేది మాత్రం చెప్పవచ్చు. ఉదాహరణకి కొందరి కొందరి ఇళ్లలో మనం చూసినట్లయితే ఆడబిడ్డలు చిన్న వయసు నుంచి వారు వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడాను ఆ కుటుంబంలో కంటతడి పెడుతూనే ఉంటారు. అంటే కంటతడి పెడుతున్నారంటే కళ్ళ కలక వచ్చో లేదా కంటికి సమస్య వచ్చో కంటతడి పెడుతున్నారు అని మాత్రం అనుకోకండి. ఆ కుటుంబంలో మగవారి యొక్క హరాస్మెంట్, మగవారు ఆడవారిని చాలా తక్కువతనంగా చేయడము, ఆడవారికి ఎంత నిపుణత ఉన్నా ఎంత చక్కటి నైపుణ్యత ఉన్నా కానీ దాన్ని గుర్తించకుండా మీరు ఇంతే, మీరు వంటింటి కుందేలులాగానే ఉండాల్సిందే, మీకంటూ బాహ్య ప్రపంచంలో ఏమీ లేదు, మీరు పుట్టడమే ఆడవారుగా పుట్టిపోయారు, మీరు అబలలు, మీకు బలం తక్కువ, పురుషుడు చెప్పింది మాత్రమే వినాలి, అలా చెప్పింది వినకపోతే మీకు అనేకమైన అగచాట్లు వస్తాయి అని చెప్తుంటారు. పూర్వం నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో కానీ కుటుంబాల్లో ఆడబిడ్డలు అధికంగా నవ్వినా అధికంగా అతి చేసినా తల్లిదండ్రులే చెప్తారు, నువ్వు ఆడబిడ్డవి, నువ్వు అలా నవ్వకూడదు, నువ్వు ఆడబిడ్డవి, అలాంటి డ్రెస్సెస్ వేసుకోకూడదు, అలా మాట్లాడకూడదు, నువ్వు హద్దుల్లో ఉండాలి, నువ్వు హద్దు మీరి ప్రయత్నం చేయకూడదు, ఎందుకంటే నువ్వు ఆడబిడ్డగా పుట్టావు.
D N A జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం.
దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
మగబిడ్డడు ఎలాగైనా తిరగొచ్చు, ఎక్కడైనా పోవచ్చు, ఎలాంటి డ్రెస్సులైనా వేసుకోవచ్చు, వాళ్ళని ఎవరు పట్టించుకోరు. ఆడబిడ్డ కాబట్టి వినయంగా ఉండాలి. నీ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఇండివిజువాలిటీని తగ్గించుకొని మేము చెప్పినట్టుగా వినాలని కూడా ఒక రిస్ట్రిక్షన్ పెట్టే కుటుంబాలు, గ్రామాలు, వంశాలు కూడా ఉన్నాయి. అయితే ఇలాంటి వంశము ఎప్పుడైతే స్త్రీని, అమ్మాయిల్ని హరాస్మెంట్ గురి చేయడము, లేదా వయసుకు వచ్చినటువంటి బిడ్డల్ని వారి అవసర నిమిత్తము కొన్ని కోరికలు తీర్చుకోవడానికి ఉపయోగించి వదిలేయడము, మంచి మాటలు చెప్పి వాళ్ళని లొంగ తీసుకోవడము, కొన్ని సందర్భాల్లో వాయు వరుసలు కూడాను మరసి ప్రయత్నించడము, ప్రవర్తించడము, ఇలాంటివన్నీ ఏ కుటుంబాల్లో జరుగుతాయో తెలుసా మీకు? ఆ కుటుంబంలోనే ఇప్పుడు నేను చెప్పబోయే కర్మ రిజిస్ట్రీ బలంగా ఉంటుంది. అదేవిధంగా అదే కుటుంబంలో స్త్రీలు ఎప్పుడు ఏడుస్తుండడము, ఏ విష చిన్న చిన్న కోరికలు కూడా తీరకుండా ఉండడము, వారి యొక్క వివాహ జీవితము అస్తవ్యస్తమైపోవడము, వారు ఒకరిని ప్రేమించి ఇంకొకరితో వివాహము జరపబడము, తల్లిదండ్రుల యొక్క ప్రెజర్తో ఒక పనికి మాలినటువంటి వారితో వివాహాలు చేపించి తర్వాత తీరా వారి యొక్క వివాహ జీవితమే చెడిపోతే వీరు కూడా బాధపడము, ఇలాంటివన్నీ కూడాను కొన్ని కుటుంబాల్లో జరుగుతుంటాయి. కొన్ని కుటుంబాల్లో స్త్రీలు హింసకు గురి అయ్యి భర్త ద్వారా కానీ, తండ్రి ద్వారా కానీ, ఆడ అన్నదమ్ముల ద్వారా కానీ హింసకు గురయ్యి ఇల్లు వదిలి వెళ్ళిపోయి చేయకూడని కొన్ని వృత్తుల్లో కూడా జీవిస్తున్నటువంటి వారు ఉన్నారు జీవనం కొరకు. అలాంటి కుటుంబానికి ఏమి కర్మ ఉంటుంది? అదే కుటుంబంలోనే మళ్ళీ మళ్ళీ వచ్చి ఇదే విధమైనటువంటి ప్రవర్తనను కలిగించే విధంగా మళ్ళీ బిడ్డలు పుడుతున్నారు. అప్పుడు ఈ కర్మ చేసుకున్నటువంటి వారికే ఆ బిడ్డలు ఎందుకు పుడుతున్నారు అంటే వాళ్ళు పూర్వజన్మలో ఆ విధంగా హింసించబడడం.
ఇక్కడ రెండు విధాలైనటువంటి విషయాలు ఉంటాయి. అదేమిటంటే సెక్షువల్ అబ్యూస్మెంట్ గురి అవ్వడం, వారికి ఇష్టమయ్యి వాళ్ళ శీలాన్ని కోల్పోవడము, లేదా బలవంతంగా శీలం కోల్పో కోల్పోవడము, అదేవిధంగా గర్భవతులు అవ్వడము, అబార్షన్లోకి వెళ్ళడము, అది ఎవరికి తెలియకుండా ఒకవేళ గర్భమైనా కానీ ఆ బిడ్డని ప్రసవించి ఇవ్వడము, అంటే గర్భాన్ని యూజ్ చేసుకోవడము. గర్భాన్ని యూజ్ చేసి ఇప్పుడు చాలా చోట్ల మనము సెరోగసీ సిస్టమ్ ద్వారా కానీ, ఐయుఎఫ్ ఐయుఐ సిస్టమ్స్ ద్వారా కానీ, టెస్ట్ ట్యూబ్ బేబీ సిస్టమ్ ద్వారా కానీ గర్భాన్ని దానంగా చేయడం, గర్భాన్ని ఉపయోగించుకోవడం. నేను ఒక చోట చదివినట్టు నాకు గుర్తు, ప్రతి ఒక్కరు కూడాను ఏదైనా జీవన జీవనాన్ని కొనసాగించాలంటే వారు చేతులను ఉపయోగించి కష్టపడుతున్నారు, కాళ్ళని ఉపయోగించి కష్టపడి సంపాదిస్తున్నారు, తెలివిని ఉపయోగించి కష్టపడి సంపా మెదడును ఉపయోగిస్తున్నారు. అలాగా కంప్యూటర్ సెక్షన్లో వాళ్ళు చేయాలంటే వాళ్ళ కళ్ళని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు, మాటలతో జీవనాన్ని కొనసాగిస్తున్నారు, శరీరంలో ఉన్నటువంటి అవయవాలను యూజ్ చేసే కదా వీరందరూ కూడా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అప్పుడు మా యొక్క గర్భాన్ని ఉపయోగించి మేము దాని ద్వారా ఎందుకు సంపాదించకూడదు, మా అవయవాల్ని ఉపయోగించి మేము ఎందుకు సంపాదించకూడదు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు సినిమా యాక్టర్స్ కానీ, సినిమాలో హీరోయిన్లు కానీ, హీరోలు కానీ, ముఖ్యంగా హీరో ఒక చోట డాన్స్ వేస్తుంటే అతని డ్రెస్ ఫుల్గా ఉంటుంది, చేతుల వరకు కప్స్ వేసుకొని ప్యాంట్ కూడా పూర్తిగా వేసుకొని ఎక్కడ ఒళ్ళు కనబడకుండా డాన్స్ వేస్తే, అదే స్త్రీని ఏం చేస్తారంటే ఎంత ఎక్కువ డ్రెస్ తక్కువగా ఉంటే, అంటే ఎంత ఎక్కువగా శరీరంలో అవయవాలు కనబడితే అంత మంచి హీరోయిన్గా సృష్టించి ఆమెని అందరూ చూసే విధంగా చిత్రీకరణ చేస్తుంటారు. అలాంటి వారికి ఉండే కర్మే శుక్రకర్మ. అంటే ఏమిటి? వారి శరీరంలో అవయవాల్ని చూపించడం, అవయవాల్ని ఉపయోగించి, అంటే చూపించబడని, చూడకూడని, ఉపయోగించబడని అవయవాలు ఏమైతే స్త్రీలకు ఉంటాయో వాటిని ఉపయోగించి ధనాన్ని సంపాదన చేయడం. ఈ కర్మ ఎవరికి వస్తుంది, ఏ కుటుంబాల్లో వస్తుందంటే ఈ శుక్రకర్మ ఉన్నటువంటి కుటుంబాలు. అలాంటి వారిని మనం ఒక క్యాడర్లో తీసుకొస్తాం. వివాహ సమస్యలు, ఏడుపు సమస్యలు, తర్వాత వచ్చి గర్భధారణ సమస్యలు, ఇలాగా శరీరంలో kidney problems, uterus transplant, uterus మార్చడం అంటే యూటరస్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయలేము కానీ యూటరస్ చెడిపోవడము, తీసేయడము, అది urinary infection, urinary bladder, gall bladder, pancreatic సంబంధమైంది కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, ఇలాంటి వాటిని కలిగించే కర్మ ఈ యొక్క శుక్రుని కర్మతో ఉన్నటువంటి వారి కుటుంబాల్లో ఉంటుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మీ కుటుంబంలో కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తుందా? మీ ఇంట్లో టైలరింగ్ చేస్తున్నారా? మీ ఇంట్లో టెక్స్టైల్ బిజినెస్ చేస్తున్నారా? మీ ఇంట్లో అలాగే సాఫ్ట్వేర్లు కానీ, విజువల్ టెక్నాలజీ కానీ, సినిమా కానీ, టీవీ కానీ, కెమెరా ముందే పనిచేస్తున్నారా? అయితే మీకు ఈ శుక్రుని కర్మ అనేది మీ కుటుంబంలో ఉందనేది మనం నిర్ధారణ చేస్తాం. అంటే వారి జాతకమే లేదు, కానీ వీరికి ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయంటే వీళ్ళకి శుక్రకర్మ బలంగా ఉంది. అందువల్లనే వీరి కుటుంబంలో వాళ్ళ తండ్రి తరపున ఉన్నటువంటి చెల్లెలు కానీ అక్క కానీ వివాహ జీవితాన్ని కొలాప్స్ చేసుకుంటారు. ఇలాగ మనం చెప్తాం. వాళ్ళ ఇంట్లో పెంపుడు జంతువులు అధికంగా ఉంటాయి. ఎంబ్రాయిడింగ్, బ్యూటీ పార్లర్ కానీ ఇలాంటివి, అంటే ఎంటర్టైన్మెంట్ సంబంధమైనటువంటి టెక్స్టైల్ కానీ, ఎంటర్టైన్మెంట్ సంబంధ సంబంధమైనటువంటి గృహోపకరణమైనటువంటి సాధనాలు, ఫ్రిడ్జి, తర్వాత ఫర్నిచర్స్ ఇలాంటి వాటిని అమ్మేవాళ్ళు, multimedia, software, graphics, animations, visual technology ఇలాంటి వాటితో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా ఇక్కడ ఉంటారు. అంటే ఇలాంటి చేస్తున్నారా, వీళ్ళు సినిమాలో పనిచేస్తున్నారా, లేకపోతే టీవీలో పనిచేస్తున్నారా, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారా, వీళ్ళకి ఈ కర్మ ఉంటుంది. అప్పుడు అదే కుటుంబంలో ఈ kidney problems, uterus problem, urinary infection, P C O D, P S form అవడము, వివాహ సమస్యలు ఏర్పడతాయి. వీరి వీరి కుటుంబ పరంపరలోనే ఆడవాళ్ళు ఎప్పుడూ ఏడుస్తుంటారు. అంటే ఏమిటి, మగవారి యొక్క టార్చర్కి గురయ్యి వాళ్ళు వారి కోరికలను కూడా బయటికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. అందువల్ల వీరికి శుక్రకర్మ ఉంది. కాబట్టి ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాల్లో ఆ కుటుంబంలో ఒకవేళ మొదట జాతకము లేనటువంటి వారు, వారికి జాతకము రాశి ఏమిటి, లగ్నం ఏమిటి, లగ్నాధిపతి తెలియదు, కానీ వారి కుటుంబంలో పుడుతున్నటువంటి వారు ఉంటారు చూడండి, వారికి ఖచ్చితంగా ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలు రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. ఇది కంపల్సరీ. ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమవుతుంది అనుకుంటాను. అంటే అదేవిధంగా ఆరో భావాధిపతి కానీ, ఆరో భావాధిపతి రోగాన్ని కలిగజేసేది వచ్చి ఏమిటంటే శ్రవణ నక్షత్రంలో కానీ ఆరుద్ర నక్షత్రంలో, చిత్తా నక్షత్రంలో పడతారు. ఈ శ్రవణ నక్షత్రం కనెక్ట్ అయినప్పుడు అదే కుటుంబంలో శుక్రుని కర్మ కుటుంబంలోనే లవ్ మ్యారేజ్, లవ్ ఫెయిల్యూర్ అవడం జరుగుతుంది. కంపల్సరీగా వాళ్ళ పరంపరలో శ్రవణ నక్షత్రం కనెక్ట్ అయిపోతే చాలండి, వెంటనే అక్కడ లవ్ ఫెయిల్యూర్, లవ్ మ్యారేజ్ అవ్వడం కానీ జరుగుతుంది.
ఇలాంటివి మనం చెప్పొచ్చు. చిత్తా నక్షత్రంలో కనెక్ట్ అయినప్పుడు ఆ చిత్తా నక్షత్రంలో ప్రేమ అనేది పుడుతుంది. కొన్నిసార్లు ఎదుటి వారి యొక్క ప్రేమను వీళ్ళు పొందుతారు, కానీ వీరు వాళ్ళకి ప్రేమను అందించలేకపోతారు. అందువల్ల లవ్ ఫెయిల్యూర్ అవుతుంది. కానీ అది పెద్దగా పట్టించుకోరు. వన్ సైడ్ లవ్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఈ చిత్తా నక్షత్రం వాళ్ళ యొక్క మైండ్ వేరియేషను చాలా విపరీతంగా ఉంటుంది. వారికి దగ్గరలో ఉన్నటువంటి వారిని గుర్తించడం రాదు. వారే దూరమైనప్పుడు వారి గురించి కలవరింపులతో జీవితాన్ని గడుపుతారు. ఇలాగ ఒక్కొక్క నక్షత్రాన్ని మనం తీసుకున్నప్పుడు మనము ఆ కుటుంబంలో జరుగుతున్నటువంటి కార్యాలు ఏమైతే జరుగుతున్నాయో, ఏమైతే పనులు జరుగుతున్నాయో వాటిని బట్టి వీరు ఈ కర్మారిష్తో పుట్టారు కాబట్టి వీరు దీన్ని నల్లిఫై చేసుకోవాలి. అదేవిధంగా అదే కుటుంబంలో కూడాను ఎలాగుంటుందంటే ఎక్కువగా అందం కొరకు, బ్యూటీ కొరకు, అంటే ఏమిటి షో షో ఆఫ్ చేయడానికి ఏమీ లేకపోయినా కానీ మంచి బట్టలు వేసుకోవాలి, మంచిగా అలంకరించుకోవాలి. ఒక అద్దం ముందర నిలబడితే గంట గంట సేపు అలంకరించుకునే వాళ్ళు ఎవరై ఉంటారంటే ఈ శుక్రుని కర్మ కలిగినటువంటి వాళ్ళు అధికంగా ఉంటారు. అప్పుడు ఇవన్నీ కూడా మనం క్యాల్కులేషన్ చేసి వీరికి శుక్రుని కర్మ ఉంది కాబట్టి దీన్ని నల్లిఫై చేయాలంటే ఏం చేయాలి, వీరేం చేస్తుంటారు, పూర్వము వివాహ వ్యవస్థలను చెడిపేసుంటారు. వివాహానికి వెళ్లే వారికి ఏదేదో చెప్పేసి కానీకుండా చేస్తుంటారు. పెళ్లి పందిర్లు పెట్టుకున్న వాళ్ళు కూడా శుక్రకర్మ కలిగినటువంటి వాళ్ళే. ఫ్యాన్సీ ఐటమ్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళు, బ్యూటీ పార్లర్ రన్ చేసే వాళ్ళు కూడా శుక్రకర్మ కలిగిన వాళ్ళే. అంటే ఆ వృత్తి ఏం చేస్తుందంటే ఈ కర్మతో వీళ్ళు పుట్టారు అంతే, అది డిసైడ్ చేసేస్తాం. ఆ కర్మ నక్షత్రాలలో మనకి తెలియదు, ఆ నక్షత్రం ఏమిటో, తర్వాత వచ్చే లగ్నం ఏమిటో, రాశి ఏమిటో తెలియకపోయినా కానీ వాళ్ళకి ఉన్నటువంటి ప్రవర్తన బట్టి వీరు ఇలాంటి కర్మారిజిష్యతో కర్మ దోషంతో పుట్టారని చెప్తారు. దీనికి ఏం చేయాలండి అంటే దీనికి ఏం చేయాలంటే ఎలాంటి వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో వీరు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి దాన్ని చెడపడానికి ప్రయత్నం చేయకూడదు. వీలైతే వాళ్ళకి పెళ్లి పందిరి, పెళ్లికి సంబంధించిన ఫంక్షన్ హాల్ ఎక్కడుందో తెలియజేయాలి అడిగినప్పుడు. అదేవిధంగా వీరు ఏం చేయాలంటే కన్యలకు, వయసుకొచ్చిన బిడ్డలకి వారి శక్తి కొలది చీర కానీ, లేకపోతే ఒక జాకెట్ కానీ, లేకపోతే వాళ్ళకి శక్తి ఉంటే పెళ్లి సమయంలో తాలిబొట్టును కూడాను, తాలిబొట్టుకు సంబంధించవలసినటువంటి బంగారాన్ని కూడాను ఒక ఈసమైనా కానీ దానం చేయొచ్చు. దానివలన అక్కడ నల్లిఫై అవుతుంది. ఇలాంటి విషయాల్ని మనం చేయాలి. అలాంటప్పుడు మాత్రమే అది శుక్రుని కర్మ రిజిస్టర్తో పుట్టలేదండి మాకు ఎట్ట తెలుస్తుందంటే మీకు జాతకం లేకపోయినా కానీ కర్మ నెవర్ ఫర్గెట్ అడ్రస్. కర్మ అనేది మీకు జాతకం లేకపోయినా అది ఎత్తుకొని ఎత్తుకొని వచ్చి దాని అడ్రస్ తెలుసుకొని కొడుతుంది. ఇంతకుముందు మనం చెప్పాం, రాహుకర్మ బుధకర్మ కలిగినటువంటి వారికి మాత్రమే కరోనా కోవిడ్ అనేది ఎఫెక్ట్ వస్తుంది. ఇప్పుడు కూడా స్టార్ట్ అయింది అంటున్నారు. హైదరాబాద్లో చాలా మంది చనిపోయినారు, తెలంగాణలో చనిపోయిన అంటున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ కూడా రాబోతుంది. అలాంటప్పుడు ఎవరు జాగ్రత్తగా ఉండాలి? లేదండి మాకు జాతకమే లేదండి, మాకు ఎలా తెలుస్తుందండి మాకు ఏ కర్మ ఉందని అంటే, ఎవరికైతే కోవిడ్ అటాక్ అవుతుందో వాళ్ళందరికీ రాహు కర్మ మరియు బుధ కర్మ ఉంటుంది. రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాల్లో బుధ కర్మ, పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో రాహు కర్మ కనెక్ట్ అయినటువంటి కుటుంబాన్ని అది అటాక్ చేస్తుంది. అది కర్మ. కర్మ నెవర్ ఫర్గెట్ అడ్రస్. దానికి అడ్రస్ తెలుసు. ఒకవేళ పుష్యమి నక్షత్రంలోనో శతభిష నక్షత్రంలోనో లేకపోతే విశాఖ నక్షత్రంలో పుట్టి వారికి కరోనా వచ్చింది మీ కుటుంబంలో అనుకుంటే, వారి పక్కనే వెళ్ళి వేరే నక్షత్రం, ఒక మృగశిర నక్షత్రము, హస్త నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు పడుకోండి, కానీ మీకు రాదు. అది ఎవరిని అటాక్ చేస్తుందంటే దానికి సంబంధించినటువంటి ఒక గూటి పక్షులు ఒక ఇంట్లో చేరినట్టుగా పుష్యమి విశాఖ శతభిషం నక్షత్రము, అలాగే రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాలు వారు మాత్రమే దీన్ని కనెక్ట్ అయ్యి చివరికి డెడ్ ఎండ్కి వెళ్ళి కొంతమంది సక్సెస్ఫుల్ గా చనిపోతారు, కొంతమంది సక్సెస్ఫుల్ గా చనిపోక కొన్ని అవయవాలు ఇవన్నీ ఇబ్బంది పడి మెల్లగా రికవర్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కావాలంటే చెక్ చేసుకోండి. ఇలాంటి అనేక అంశాలని మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీతో కనెక్ట్ చేయొచ్చు. శుభం.